Hello friends, welcome to my channel RS Tailoring. ఏం లేదండి, నేను చాలా సింపుల్గా ఈ క్లాత్ అయితే హ్యాంగిల్స్ అయితే తయారు చేస్తున్నాను. మీ అందరూ చాలాసార్లు చూసిందే, చాలాసార్లు చేసిందే, బట్ నా స్టైల్లో సింపుల్గా అయితే నేను చూపిస్తున్నాను. కొత్తగా ఎవరైనా స్టిచ్ చేసుకునే వాళ్ళకి కూడా యూజ్ అవుతుందని చెప్పేసి. స్టార్టింగ్ స్టార్టింగ్ మనం చిన్న చిన్న పిల్లోస్ అయితే కుట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇలా నాలుగు పలకలుగా మనం క్లాత్ అయితే కట్ చేసుకొని ఇలా తిరగవేసుకున్న తర్వాత మనకి పిల్లోకి వచ్చేసి వేస్ట్ క్లాత్ కావాలి కదా. ఇంత చిన్న పిల్లోకి పెద్ద పెద్ద క్లాత్లు పెట్టకూడదు కాబట్టి మనం ఏం చేద్దామంటే ఇట్లా వేస్ట్ క్లాత్ని తీసుకొని చిన్న చిన్న పీసెస్ అయితే చేసుకుందాం అనమాట. చూసారా, నాకైతే ఇవి కట్ చేస్తున్నప్పుడు భలే అనిపించింది. అలా చిన్న చిన్నగా వేస్ట్గా మనం కట్ చేసుకున్నట్లయితేనే పిల్లో అనేది మనకి హార్డ్గా రాకుండా స్మూత్గా బాగుంటుంది అనమాట. ఒకటే క్లాత్ పెట్టామనుకోండి అది పిల్లోలా ఉండదు, చిన్న సైజ్ దిండులా రాదనమాట. దాని స్టైల్ బాగోదని చెప్పేసి నేను ఇలా అయితే కట్ చేశాను. బట్ లేస్ వేద్దామని చెప్పి నేను పెట్టిందే తీసేసాను ఫ్రెండ్స్. ఇదిగోండి ఒకసారి మళ్ళీ పెడుతున్నాను, ఎందుకంటే ఇంక అంతే. మీరు కూడా అలాగే ఇలా అయితే చేయొద్దు. ఫైనల్గా ఇలా ఇప్పుడు నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే చేయండి. వేస్ట్ క్లాత్ మొత్తం అందులో పెట్టేసుకొని ఆ వన్ సైడ్ ఓపెన్ ఉంది కదా, అది కూడా నేను స్టిచ్చింగ్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. మిషన్ పని చేస్తాము అంటే స్టార్టింగ్ వచ్చే ప్రాబ్లం అయితే దారాలు తెగిపోవడమే, మీ అందరికీ తెలిసిందే. అలా లోపలికి మొత్తం మడుచుకొని పైన క్లాత్ని ఫోల్డ్ చేసుకొని పైన స్టిచ్ వేసేసుకోండి. ఇదిగో ఏదైనా చేద్దాము అంటే సెటిల్లో దారం అయిపోవడం ఇవన్నీ కామనేనండి. నేనైతే ఇవన్నీ కట్ చేయలేదు, ఎక్కడికక్కడ డైరెక్ట్ ఉంచేసాను, ఏమనుకోవద్దు. బట్ ఫైనల్గా అయితే పిల్లో కుట్టడం అయిపోతుంది. చివర్లో నేను ఏం చేశానంటే థ్రెడ్ని ఇంకా ఒక మూలకు పెట్టేసుకొని రఫ్ తీసేసుకున్నాను అనమాట. ఓకేనా? ఇప్పుడు ఈ స్టైల్లో కుట్టుకున్న తర్వాత చుట్టూ మనం ఇప్పుడు లేస్ వేసేసుకుందాం. అంటే ముందే వేద్దాం అనుకున్నాను, బట్ ఇలా కూడా వేయచ్చు కదా అని చెప్పేసి నేను మళ్ళీ పిల్లో తయారు చేసిన తర్వాత వేస్తున్నాను. ఎప్పుడైనా ఫైనల్గా మూలలు తిరిగేటప్పుడు మీరు ఇలా కుచ్చులా పెట్టుకోండి, అప్పుడు మనకి ఏమవుతుందంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. ఏంటి ఇలా కుడుతుంది అక్క గజిబిజిగా అనుకోవద్దండి, ఫైనల్ డ్రెస్ చూపిస్తాను, మీరు చాలా అవాక్ అయిపోతారనమాట. కాస్త వెయిట్ చేయండి, వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఓకేనా? ఇప్పుడు ఫైనల్గా లేస్ అయితే వేయడం అయిపోయిందనమాట.
డ్రెస్ చూస్తారా మీరు ఎలా ఉందో చూపించిన. నేను ఓన్గా స్టిచ్ చేశానండి. ఆల్రెడీ మీకు నేను ఒక షార్ట్లో పెట్టాను అనమాట. అయితే ఈ పిల్లో కుట్టడం చూపించలేదు. ఎప్పుడు నేను యాంగిల్స్ స్టిచ్చింగ్ తీయలేదన్నమాట. అందరికీ వస్తుంది, యూట్యూబ్ అంతా అవే ఉన్నాయి కదా అని చెప్పి నేను ఎక్కువ పట్టించుకోను ఎప్పుడు. ఈసారి ఎందుకో నాదే కదా డ్రెస్ అని చెప్పేసి నేను ఇది కూడా ట్రై చేశాను. ఇది ఇంకొకటి అనమాట. పైన చిన్నగా కుచ్చు టైప్లో పెడుతున్నాను. ఇది కూడా చూసేయండి. నేను అలా 3 టైమ్స్ 2 టైమ్స్ పెట్టాను అనమాట. నేను మాత్రం నార్మల్గా మీకు ఒక టైమే చూపిస్తున్నాను. ఇలా డబల్గా ఫోల్డ్ చేసుకొని ఒక సైడ్కి లేస్ అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను 2 వేసాను కాబట్టి రెండిట్లకి కూడా లేస్ వేసుకున్నాను. ఫైనల్గా ఏమైందంటే కరెంటు పోయింది అక్కడ. ఆయన పని ఆపకూడదని చెప్పేసి నేను ఒక్కటి మీకు స్టిచ్చింగ్ చేసి చూపిస్తున్నాను. ఫైనల్ డ్రెస్ కూడా లుక్ చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది మీరు, ఓకేనా. అదిగోండి నేను ఏం చేశానంటే చేత్తో స్టిచ్చింగ్ చేశాను అనమాట. ఓకేనా, ఇంకా ఫైనల్ లుక్ అయితే చూసేద్దాము. ఓకే ఫ్రెండ్స్, కొంచెం నా వాయిస్ అయితే బాగాలేదు, ఏమనుకోవద్దు, ఫీవర్ అండి, అందువల్ల గొంతు పోయిందనమాట. నేను వీడియోస్ కూడా ఏం చేయట్లేదు. నేను ఓల్డ్గా ఇంతకుముందు చేసిన వీడియోస్ని నేను కొంచెం వాయిస్ ఇచ్చి నేనైతే చేస్తున్నాను అనమాట. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ వీడియోలు అయితే పెట్టడం జరుగుతుంది. ఓకేనండి, ఇక పైన మంచి మంచి వీడియోస్ పెట్టాలని నేను కోరుకుంటున్నాను. మీ సపోర్ట్ కూడా నాకు కావాలి. ఓకేనండి, ఫైనల్గా ఇదిగోండి నా దిండి డ్రెస్ ఇదనమాట. చాలా బాగుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతూ ఉంటాను.